నా పేరు అనిల్ కుమార్ పడకంటి. కంపెనీ పేరు వచ్చేసి Universal Water Chemicals Private Limited. మేము ఆల్మోస్ట్ 2006లో కంపెనీ స్టార్ట్ చేసాము. 19 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. హైదరాబాద్ మాది హెడ్ ఆఫీస్ ఉంది. తర్వాత బ్రాంచ్ ఆఫీస్ వచ్చేసి బెంగళూరు, పూణే, తిరుపతి, చిత్తూరు, విజయవాడ, వైజాగ్ ఉన్నాయి. మాది వచ్చేసి మేజర్ కంప్లీట్గా water and waste water treatment, commercial and industry సెక్టార్లో ఉన్నాం మేము. So water and waste water treatment అన్నప్పుడు బేసిక్గా వచ్చేది ఏంటంటే అందరికీ కూడా రీసైకిల్ చేసి రీయూజ్ చేయడం ఒక సెగ్మెంట్ అవుతే, అండ్ వాటర్ ఫిల్టరేషన్ ద్వారా మనకు క్వాలిటీ వాటర్ని సిస్టమ్స్కి అందించడం కూడా ఒక సెగ్మెంట్ అవుతుందన్నమాట. అంటే మా టార్గెట్ కస్టమర్స్ అందరూ ఎలా ఉంటారంటే power plants, steel plants, cement industries, aluminium industries and food processing unit, plastic injection moulding, అంటే ఆల్ కైండ్ ఆఫ్ ఇండస్ట్రీస్కి కంపల్సరీగా వాటర్ అనేది రిక్వైర్మెంట్ ఉంటుంది. సో ఆ క్వాలిటీ వాటర్ని అందించడానికి మా Universal Water Chemicals Private Limited ఏంటంటే 20 ఇయర్స్ నుంచి మా కస్టమర్కి ప్రతి ఒక్కరికి వాళ్ళకి అవసరానికి అనుగుణంగా, కొందరికి ఏంటంటే బాయిలర్కి వాడుకోవడం కోసం, కొందరికి కూలింగ్ టవర్ వాడుకోవడం కోసం, కొందరికి ఏంటంటే అపార్ట్మెంట్ కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీస్ కావచ్చు, తర్వాత హోటల్స్, హాస్పిటల్స్ కావచ్చు, వేస్ట్ వాటర్ని, సీవేజ్ వాటర్ని రీసైకిల్ చేసి రీయూజ్ చేసుకునే విధంగా, అండ్ తర్వాత అదేవిధంగా ఇండస్ట్రీస్లో వచ్చేసరికి వేస్ట్ వాటర్ అంటే ఎఫ్లూయెంట్ వాటర్ అంటారు. ఆ ఎఫ్లూయెంట్ వాటర్ని కూడా ట్రీట్మెంట్ చేసి మళ్ళీ పీసీబీ నామ్స్ ప్రకారంగా బయటికి వదిలిపెట్టే విధంగా మనం అన్ని కూడా నామ్స్ ప్రకారంగా చేసి మనం ఇస్తున్నాం అనమాట. మాకేంటంటే మేజర్ మా అడ్వాంటేజ్ వచ్చేసి complete water and waste water ట్రీట్మెంట్లో అన్ని రకాల ప్రొడక్ట్స్ సర్వీస్ అందిస్తున్నాం. అది మా మెయిన్ అడ్వాంటేజ్. ఎందుకంటే కొందరు వచ్చేసి ఓన్లీ కెమికల్స్ మాత్రమే ఇస్తారు, కొందరు వచ్చి ఓన్లీ ప్లాంట్లు మాత్రమే ఇస్తారు, కొందరు ఓన్లీ వేస్ట్ వాటర్ మాత్రమే సెగ్మెంట్ ఉంటుంది. But Universal Water Chemicals Private Limited ఏంటంటే అన్ని రకాల ప్రొడక్ట్స్ సర్వీసెస్తో పాటు సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేసి వాళ్ళకి అనుగుణంగా మనం ఇస్తాం అనమాట. ఒక ఎవరికైతే రిక్వైర్మెంట్ వచ్చిందంటే డైరెక్ట్గా తీసుకుని పెట్టుకోండి సార్ మీకు అయిపోతుంది, అలా ఉండదు మాది. ఇంకా బేసిక్ అనాలిసిస్ అన్ని చేస్తాం మేము. We have a own technical team, అంటే కెమికల్కి సపరేట్గా, ప్లాంట్స్కి సపరేట్గా అండ్ సర్వీస్ ఎగ్జిక్యూషన్ టీమ్ కూడా ఉన్నారు. ఒక వెల్ ఆర్గనైజ్డ్గా, వెల్ స్ట్రక్చర్గా ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి కస్టమర్స్కి వాళ్ళ అవసరమైనటువంటి వాటర్కి ట్రీట్మెంట్ సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా యూనివర్సల్ మేము అందిస్తున్నాము. సోషల్ మీడియా వెబ్సైట్ వచ్చేసి మాకు ఫేస్బుక్లో కూడా ఉంది అండ్ ఇన్స్టాలో కూడా ఉంది. Universal Water Chemicals Private Limited అనొచ్చు అయినా వస్తుంది. అనిల్ పడకంటి అఫీషియల్ అని కొట్టినాను మీకు వచ్చేస్తుంది. మా మొబైల్ నెంబర్ వచ్చేసి 9849079566. మెయిల్ ఐడి కూడా అన్నీ మీకు అందులో ఉంటాయండి. ఇంకా టోటల్గా JIA EXPO గత 10 సంవత్సరాలుగా ఇవన్నీ కండక్ట్ చేస్తున్నారు. వరుసగా ఇది ఐదోసారి. ఈ ఐదోసారి కూడా మేము 5 సార్లు కూడా మేము కండక్ట్ చేస్తూ వస్తున్నాము. డే వన్ నుంచి అంటే ఒక 10 ఇయర్స్ బ్యాక్ నుంచి ఎలా అయితే స్టార్ట్ చేస్తారో ఇప్పటికీ చాలా పరిణితి చేస్తారు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళందరూ కూడా వాళ్ళ టీం అందరూ కూడా చాలా అద్భుతంగా చాలా కష్టపడి పనిచేసి మాకు ఎగ్జిబిటర్స్కి ఎందుకంటే జనరల్గా ఏ ఆర్గనైజేషన్ అయినా ఏంటంటే పార్టిసిపేట్ చేసినప్పుడు వాళ్ళు డబ్బులు తీసేసుకోవడమా, వాళ్ళకి చేసుకోవడమా, ఫెసిలిటీస్ కూడా అవసరం ఉన్నంత వరకు ఇవ్వడమా, కొన్ని కొన్ని తగ్గించి కూడా చేస్తుంటారు. బట్ వీళ్ళు ఏంటంటే ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు అండ్ టీం అంతా కూడా ఈసారి JIA ఎక్స్పోలో వచ్చేసరికి చాలా బాగా మాకు ఫెసిలిటీస్ కావచ్చు, even lunch arrangements, tea arrangement కావచ్చు, అండ్ ఇక్కడ స్పేస్ అరేంజ్మెంట్స్ కావచ్చు. ఫస్ట్ టైం చూస్తే ఇప్పుడు కానోపీ ఇవన్నీ కూడా చేస్తారు, ఇంతకుముందు లేదు, ఫస్ట్ టైం ఇది. And more over important thing ఏంటంటే ఈసారి సోషల్ మీడియా ప్రమోషన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. అంటే ఎక్స్పో సంబంధించిన వాళ్ళకి ఎవరికైనా కానీ ఒక కొంచెం అమౌంట్ పెట్టి మనం ఎక్స్పో అక్కడ మనం స్టాల్ తీసుకొని పెడుతున్నామంటే వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ప్రాపర్గా అరేంజ్ చేస్తారనమాట. ఏ ఎగ్జిబిటర్కైనా కావాల్సింది అదే, అంతకుమించి ఇంకేం అవసరం లేదు. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా మేము పార్టిసిపేట్ చేసినప్పుడు మంచి ఫుట్ఫాల్ ఉండింది అండ్ మంచి ఆర్డర్స్ కూడా మాకు వచ్చాయి అండ్ మాకు కంపెనీ కూడా మంచి ప్రమోషన్ అనేది జరిగింది. బట్ ఈ సంవత్సరం కూడా బాగా జరుగుతుంది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎక్స్పో గొప్పదనం ఏంటంటే ఏ ఎగ్జిబిటర్కైనా కానీ వాళ్ళ ప్రోడక్ట్స్ని ఎగ్జిబిట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీకు చూస్తే కనుక మా ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ లైవ్లో డెమో ఇక్కడ పెట్టాం. చాలామంది మేము కస్టమర్ దగ్గర వెళ్ళినప్పుడు ఒక కార్డు ఇచ్చిన, బ్రోచర్ ఇచ్చిన ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ఆ ప్లాంట్ ఎలా ఉంటుంది, దాని ఫిట్టింగ్స్ ఎలా చేస్తారు, వీళ్ళు ఏ మేక్ ఇస్తారు, అవన్నీ చూడడానికి అవకాశం ఉండదు. వాళ్ళు అడిగినప్పుడు ఎక్కడైనా విజిట్ చేయడానికి పంపిస్తాం. బట్ ఆ కస్టమర్ కనుక ఇక్కడికి వచ్చినప్పుడు మా ప్రొడక్ట్స్ సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మేజర్ ప్రొడక్ట్స్ అని కూడా ఎగ్జిబిషన్ పెట్టడం వల్ల చాలామంది మా ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ కూడా ఈ ఎక్స్పోలో పార్టిసిపేట్ చేసినప్పుడు వచ్చినప్పుడు, అనిల్ గారు మీ ఇన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి మీ దగ్గర, అసలు మాకు ఇంత బాగుంటుంది మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు, సో చాలా బాగుంది, మాకు అది కూడా కావాలండి, ఇది కూడా కావాలని కొత్త కొత్త ప్రొడక్ట్స్ ఆర్డర్స్ కూడా మాకు చాలా వచ్చాయన్నమాట. సో అది ఎగ్జిబిషన్ ద్వారా ఉండే గొప్పతనం అది. అండ్ తర్వాత సెకండ్ వన్ వచ్చిందంటే మనం ఒక కంపెనీకి డైరెక్ట్గా వెళ్తే ఆ కస్టమర్కి ఎంట్రీ కూడా ఇవ్వరు. బట్ ఇక్కడ ఎక్స్పోలో పార్టిసిపేట్ చేసినప్పుడు ఎవరికైతే రిక్వైర్డ్ పీపుల్ ఉన్నారో and major in the decision maker అనేది అటెండ్ అవుతారనమాట. ఒక కంపెనీకి పర్చేజ్ డిపార్ట్మెంట్ హెడ్ కావచ్చు, మెయింటెనెన్స్ హెడ్ కావచ్చు, ఓనరే కావచ్చు, వాళ్ళు అటెండ్ అయినప్పుడు ఏంటంటే వాళ్ళు ఇక్కడ ప్రొడక్ట్స్ని డిస్ప్లే చూసి ఫీల్ అవుతారు. అంటే మనకు ఫోన్లో చెప్పిన దానికంటే, వీడియోలో చూపెట్టిన దానికంటే, బ్రోచర్లను కార్డులు ఇచ్చిన దానికంటే డైరెక్ట్గా లైవ్లో చూసినప్పుడు ఏంటంటే ఆహా ప్రోడక్ట్ ఇలా ఉంటుంది, క్వాలిటీ ఇలా ఉంటుంది, ఇలా వర్క్ చేస్తుంది అర్థమవుతుంది వాళ్ళకు. అప్పుడు ఇంకా వాళ్ళకి ఏంటంటే ఆర్డర్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట.